అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అధికారంలో ఏ పార్టీ ఉన్నా, ఏ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నా జర్నలిస్టులకు ఇచ్చే హామీ మీకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇస్తాం. ఇప్పటి నుంచి కాదు ఈ మాట. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మాట చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట చెప్పారు. కేసీఆర్ గారు ఇదే మాట చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే మాట చెప్పారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇదే మాట చెప్తున్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట చెప్తున్నారు, జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తామని. నిజానికి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి గతంలో కొన్ని ప్రభుత్వాలు ప్రయత్నం చేసినాయి, కానీ కోర్టు కేసుల వల్ల అవి ఆగిపోయినాయి. ఎప్పుడో ఒక పాతకాలంలో జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. హైదరాబాదులో అయితే జర్నలిస్టుల కాలనీ అని ఒక ఏరియానే ఉంది, జూబ్లీహిల్స్కి దగ్గరగా ఉంటుంది ఆ ఏరియా, జర్నలిస్టుల కాలనీ అంటారు దాన్ని. ఒకప్పుడు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో ఇల్లు కట్టుకున్నారు. జర్నలిస్టుల గురించి ఏ ప్రభుత్వాలు కూడా అంత సీరియస్గా ఏం తీసుకోవు. వాళ్ళ వర్గాలు ఎక్కువని రకరకాల కారణాల చేత హామీలు అయితే ఇస్తూ ఉంటే, కానీ అమల్లో మాత్రం అంత ఈజీగా ముందుకెళ్ళవు. గతంలో అయితే లాస్ట్ ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారు జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు ఉన్నారు, అప్లై చేసుకోమన్నారు, సెలెక్ట్ చేసామన్నారు. ఇళ్ల స్థలాలు ఇద్దాం అనుకునే లోపే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. నిజానికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు నోటిఫికేషన్ ఎందుకు జారీ చేయాల్సి వచ్చింది, అప్పుడే ఎందుకు, కొద్దిగా ముందు ఇవ్వచ్చు కదా అనేటువంటి చాలామందిలో డౌట్స్ ఉన్నాయి. ఇక ప్రభుత్వాలు ఇలా ఉంటే మీడియా సంస్థలు అయితే జర్నలిస్టులతో పని చేయించుకోవడానికి తాపత్రయపడితే వాళ్ళ పని ద్వారా లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తే తప్ప వాళ్ళకి ఏదో సంక్షేమాన్ని ఇద్దాం అనేటువంటి ఆలోచన ఎవరు చేయరు. ఈ మధ్య కాలంలో మీడియా సంస్థల్లో మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, అది కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి. కానీ ఇక అన్నం పెట్టడమే చాలా గొప్పగా ఇవి భావిస్తూ ఉంటాయి. చాలా మీడియా కంపెనీలు నెలకు శాలరీలు కూడా ఇవ్వవు. పని చేయించుకుంటే లాసులో ఉన్నామని చెప్పేసి అరాకొరా వేతనాలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటూ ఉంటాయి. జర్నలిస్టులకి వేతనాలు ఎగ్గొట్టిన మీడియా సంస్థలు అనేకం. ఇలా జర్నలిస్టుల్ని ఏదో అలా వాడుకొని వదిలేసే సంస్థలు, వాడుకొని వదిలేసే యాజమాన్యాలు చాలా ఉన్నాయి. నేను 10 TV కమ్యూనిస్టుల చేతుల్లో నుంచి మైహం రామేశ్వరరావు గారు కొనుక్కునే రోజుల్లో, అంటే యాజమాన్య మార్పిడి జరిగే విషయంలో, మార్పిడి సమయంలో అప్పట్లో కొంత చర్చ జరిగింది. 10 టీవీని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి తీసుకుంటున్నారు, అతను కట్టే బిల్డింగ్లో భాగంగా ఒక బ్లాక్ నిర్మించి 10 టీవీలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వబోతున్నారు అని ఒక చర్చ జరిగింది. కానీ ఆచరణలో అది జరగలే.
కానీ ఎవరు కూడా అంత దూరం వెళ్ళి ఆలోచించరు. కాకపోతే ఆయన చేతిలో తీసుకున్న తర్వాత మధ్యాహ్న భోజనం పెట్టించారు, వేతనాలకు పెంచారు, అంతవరకే జరిగింది. టైంకి శాలరీలు ఇస్తున్నారు. TV9, 10 TV ఇప్పుడు ఆయన చేతిలో ఉన్న టైంకి శాలరీలు ఇస్తున్నారు, ఇంక్రిమెంట్ జరిగాయి, మధ్యాహ్న భోజనం జరుగుతుంది. కానీ ఆ చర్చ జరిగిన విధంగా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే అంతగా ఆయన మనసు వెళ్ళలేదు. సరే, అది పక్కన పెట్టి ఇది మేబీ సోషల్ మీడియాలో వచ్చిన పుకారు కావచ్చు ఆ రోజు జరిగిన చర్చ కూడా. అయితే కానీ ఒక సంస్థ మాత్రం తన సంస్థలో పనిచేసే ఉద్యోగుల గురించి తాపత్రయపడతా ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది, తన బెనిఫిట్స్లో వాళ్ళకి షేర్ ఇస్తూ ఉంటుంది. అది మొదటి నుంచి ఆయన నైజం. 2015లో స్టార్ట్ అయినటువంటి సుమన్ టీవీ, ఆ యజమాని సుమన్ గారు, ఆయన మనసు నిజంగా చాలా గొప్పదని చెప్పుకోవాలి. ఇన్ని మీడియా యజమానులను చూశాను నేను, కానీ ఆయన చాలా డిఫరెంట్. ఆయన ఎదుగుతూ ఆయనతో పాటు తన ఉద్యోగులను కూడా ఆర్థికంగా ఎదిగేలా చేస్తారు. ఆయన తన సంస్థలో వచ్చేటువంటి లాభాల్లో ఉద్యోగులకి వాటా ఇస్తారు. ఆయన గతంలో మనం చూసాం, ఒక్కసారిగా 5 లక్షల శాలరీలు పెంచారు. అంటే ఎవరెవరైతే సుమన్ టీవీని భుజాల మీద పెట్టుకొని లేపారో వాళ్ళకి CEO అనేటువంటి ఒక పొజిషన్ ఇచ్చి బెంజ్ కార్లు ఇచ్చారు. ఆయన 5 లక్షల వేతనాన్ని ప్రకటించారు. మీడియాలో 5 లక్షల వేతనం అనేది ఇంపాసిబుల్ అసలు. 5 లక్షలు కాదు కదా, 50,000 అంటే చాలా గొప్ప. కానీ ఒక్కసారిగా సుమన్ టీవీ 5 లక్షల వేతనాన్ని కొంతమంది జర్నలిస్టులకు ఆఫర్ చేయటం అప్పుడు మీడియాలో పెద్ద చర్చ అయింది. మొన్న సుమన్ టీవీ 10వ వార్షికోత్సవంలో ఆ సంస్థలో 5 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా పనిచేస్తూ 75,000 కంటే తక్కువ వేతనం ఉన్నటువంటి వాళ్ళని ఎంచుకొని, సహజంగా 75,000 కంటే సుమన్ టీవీలో ఎవరు తక్కువ ఉంటారు? కెమెరామెన్లు, ఎస్సీఓలు, వీడియో ఎడిటర్సు, ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి, వీళ్ళ చిన్న కుటుంబాలని చెప్పేసి ఆయన తన డబ్బులతోటి 23 మందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్రకటించారు. ఒకసారి మీరే వినండి.
2015లో ఇద్దరితో మొదలైన సుమన్ టీవీ ఈరోజు 1000 పైగా ఎంప్లాయీస్తో దేశంలోనే గొప్ప డిజిటల్ మీడియా నెట్వర్క్గా ఎదగడం చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నేను ఎలాంటి పెట్టుబడి లేకుండా ఈ సంస్థను స్థాపించాను. ఇది ఎంత గ్రో అయినా దాంట్లో ఎంప్లాయీస్కి ఓ పార్ట్ ఉంటుందని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఓ పాలసీ తీసుకొని వచ్చాము. కంటిన్యూగా 5 years journey చేసి 75,000 కన్నా తక్కువ శాలరీ ఉన్న ఎంప్లాయీస్కి 20 మందికి 2 BHK flats ఇవ్వడం జరగబోతుంది.
సొంతింటి కల అంటారు. ఆ సొంతింటి కలని వారి దగ్గర ఎవరైతే వర్క్ చేస్తున్నారో, వారి ఫ్యామిలీగా ఎవరైతే కుటుంబ సభ్యులుగా ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నారో 20 మందికి 2 BHKs ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మామూలు విషయం కాదు.
ఇలాంటి సంస్థ, ఇలాంటి వ్యక్తి నిజంగా వర్ధిల్లాలి అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇందాక చెప్పాను కదా, ప్రభుత్వాలు చేయలేని పని, శాటిలైట్ ఛానల్స్లో ఎక్కడా జరగని పని సుమన్ టీవీ చేసి చూపిస్తుంది. సుమన్ గారు చేసి చూపిస్తున్నారు. ఇందాక నేను చెప్పాను కదా, మధ్యాహ్న భోజనం పెట్టడమే చాలా గొప్పగా భావిస్తారని. ఈ మధ్యాహ్న భోజనాన్ని సుమన్ టీవీ, సుమన్ టీవీ అనుబంధ సంస్థలో పనిచేసే ప్రతి ఉద్యోగికి ఎప్పటి నుంచో అమలు చేస్తున్నారు సుమన్ గారు. అక్కడ ప్రతి ఎంప్లాయీకి మధ్యాహ్నం భోజనం పెడతారు. అక్కడ టాలెంట్ ఉంటే ఎంత స్థాయి గుర్తింపు అయినా దొరికింది. ఎంతోమందిని సామాన్యులను సెలబ్రిటీలు చేసినటువంటి వ్యవస్థ సుమన్ టీవీ. అంటే సహజంగా మీడియా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఏంటంటే టాలెంట్ వాళ్ళని తొక్కేస్తూ ఉంటారు. కానీ అక్కడ మాత్రమే అవకాశం మెరుగ్గా ఉంటుంది. కొన్ని చోట్ల కూడా మిగతా చోట్ల అవకాశం ఉండొచ్చు. కానీ ఇలా డబుల్ బెడ్రూమ్ పంచేంత మనసు, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అంటే హైదరాబాద్లో అంత చిన్న ఈజీ కాదు. లక్షలు, దాదాపు ఒక 50-60 లక్షలు చేసిద్ది ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ కొనుక్కోవటం అంటే. ఒక సగటు జర్నలిస్ట్కి జీవితాంతం సంపాదించే డబ్బు ఒక డబుల్ బెడ్రూమ్ కొనుక్కోవడం సరిపోతుంది. అలాంటిది ఆయన ఒక మంచి మనసుతో డబల్ బెడ్రూమ్లు పంచడం అనేటువంటిది నిజంగా అభినందనీయం. ఒక జర్నలిస్ట్గా నేను ఆయనకి హ్యాట్సప్ చెప్తా ఉన్నాను.